క్లాస్ వరకు, second class, third class, fourth class, fifth class, sixth class, seventh class, eighth class, ninth class, tenth class, first year intermediate, second year intermediate. ఓవరాల్గా ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు బోత్ ఎక్కడెక్కడ చదివే పిల్లలకి ఎలిజిబిలిటీ ఉంది యాజ్ పర్ జీవో ప్రకారం. ఈ జీవో ప్రకారం ఇప్పుడు ఇచ్చినటువంటి, ఇప్పుడు కాదు అప్పుడు ఇచ్చినటువంటి గవర్నమెంట్ జీవో ప్రకారం ఈ ఇది class one to tenth including intermediate education in all recognized government, private aided and private unaided schools, junior colleges, including residential schools oblique junior colleges in the state of Andhra Pradesh from the academic year two thousand twenty-five twenty-six. So both first నుంచి ఇంటర్మీడియట్ వరకు రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, జూనియర్ కాలేజ్ కావచ్చు, అన్ఎయిడెడ్ కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, ఈ స్కూల్స్లో చదివే ప్రతి పిల్లవాడికి కూడా ఈ స్కీమ్ అప్లికబిలిటీ ఉంది. యాజ్ పర్ లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న జీవో ప్రకారం ఉంది, ఇప్పుడున్నటువంటి జీవో ప్రకారం ఉంది. సో గత ప్రభుత్వంలో మేము తీసుకున్నటువంటి డేటా ప్రకారంగా ఈ డేటా కూడా నేను మీకు చదివి వినిపిస్తా. L R R C number thirty six oblique triple one oblique twenty twenty three G S and G R two C S C. Last year తీసుకున్నటువంటి ఈ డేటాతో పాటుగా నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్లో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్లో ఒకటి నుంచి టెన్త్ క్లాస్ వరకు నలభై ఒక్క లక్ష నలభై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది పిల్లలు చదువుతున్నారు. నలభై ఒక్క లక్ష నలభై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది పిల్లలు. ప్రైవేట్ స్కూల్స్లో ముప్పై లక్షల యాభై నాలుగు వేల ఎనిమిది వందల నలభై నాలుగు మంది పిల్లలు చదువుతున్నారు. సో ఓవరాల్గా ఈ రెండు చూసుకుంటే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి చదువుతున్నటువంటి పిల్లల సంఖ్య మొత్తం డెబ్బై ఒక్క లక్ష తొంభై ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు మంది పిల్లలు, బోత్ ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్నటువంటి పిల్లలు. ఏది ఒకటి నుంచి టెన్త్ క్లాస్ వరకు మాత్రమే. అయితే దీనికి first year intermediate and second year ఇంటర్మీడియట్ని కూడా యాడ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో అకార్డింగ్ టు the ఈ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం, ఈ జీవో ప్రకారంగా G O M S number twenty six dated పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా first year expected admissions, first class admission expected admission, first year intermediate expected admissions ఐదు లక్షల ముప్పై రెండు వేల నాలుగు వందల ఎనభై ఐదు మంది. So last year tenth class వరకు చదివినటువంటి పిల్లలు మొత్తం డెబ్బై ఒక్క లక్ష తొంభై ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు మంది అయితే దానికి ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ పిల్లల్ని ఈ సంవత్సరం యాడ్ చేసుకుంటే మొత్తం ఎనభై మూడు లక్షల పదిహేను వేల రెండు వందల యాభై ఐదు మంది స్టూడెంట్స్ బోత్ ఇంటర్మీడియట్ వరకు కానీ ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు కానీ ఎలిజిబిలిటీ ఉంటే కూటమి ప్రభుత్వం ఎంతమందికి ఇస్తుందో తెలుసా అండి? మొత్తం యాభై నాలుగు లక్షల తొంభై యాభై నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల మూడు మంది.